పూర్తి కాకముందే అయోధ్య ఆలయానికి ప్రాణ ప్రతిష్ఠ చేయడం దేశానికి అరిష్టంగా భావిస్తున్నామని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar లోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ కూలగొట్టబోతుందనే విషయాన్ని ఎంపీ సంజయ్ చెప్పడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సంజయ్ కేవలం పదో తరగతి ఇంటర్మీడియట్ వరకు మాత్రమే చదివారని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీల అమలు కొనసాగే సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని తప్పుబట్టారు. ప్రభుత్వాన్ని కూలగొట్టేంత శక్తి బీజేపీకి లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ బలహీనంగా లేదని తేల్చి చెప్పారు. దేశవ్యాప్తంగా వేద గురువులచే నిర్మింపబడే అయోధ్య ఆలయాన్ని పూర్తి కాకముందే ప్రాణప్రతిష్ఠ చేయడమేంటని ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వం రాముడి పేరును మార్కెట్ చేసుకుంటుందన్నారు. మంగళసూత్రాలు అమ్ముకున్న బండి సంజయ్కి కోట్లాది నిధులు ఎక్కడి నుండి వచ్చాయో చెప్పాలన్నారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీల మధ్య అవగాహన ఉందని చెప్పారు. రాబోయే ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించనున్నాయని తెలిపారు. అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. రాముని కటౌట్లతో ఓట్లను అడుగుతున్నారని ప్రజలు గమనించాలని సూచించారు. రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు టీపీసీసీ నేత అంజన్ కుమార్, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాచర్ల ప్రసాద్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా నలుగురు జగద్గురువులుంటే, నాలుగు పీఠాలుంటే ఎప్పుడు కూడా భగవంతునికి ప్రాణప్రతిష్ఠ జరగాలంటే వేద గురువులచే నిర్వహింపబడే ముహూర్తమో వాళ్ళ చేతుల మీద జరగాల్సిన పుణ్య కార్యక్రమాన్నో సమయం కాని సమయంలో పూర్తిగాని అసంపూర్తిగా ఉన్న ఎన్నికల సమయంలో దృష్టి పెట్టుకొని రాముని పేరును మార్కెట్ చేసుకొని ప్రారంభిస్తున్న అంశం మీద జవాబు చెప్పాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు. ఏ ఊరికి వెళ్ళినా రాముని ఫోటోలు పెట్టి బాణం వేసే ఫోటోలు ఎన్నికల లోపల, గత ఎన్నికల లోపల మంగళసూత్రాలు అమ్ముకున్నానని చెప్పిన మీకు ఈ నిధులు ఎక్కడికి వచ్చినాయో చెప్పాలి. ఈ నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల ఎంపీగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం తెచ్చినావో చర్చకు రావాలి, లేదా ప్రజలకు చెప్పాలి. ప్రజలకు కనబడని మీరు మొన్న కుదురుపాక పోతే అక్కడ ఆ టెంపుల్ టూరిజం చేస్తామని, లేకపోతే హసన్పర్తి రైల్వేకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళకి తెలియదు, నలుగురు తెచ్చి భూమి కొలుస్తున్నట్టు, ఇవన్నీ ఎన్నికల ముందు ఎవరు చెప్పినా నమ్మడు. ఐదు సంవత్సరాలు ఈ దేశంలో ఎవరైనా వైఫల్యం పొందిన ఎంపీ అంటే అలా నెంబర్ వన్ బండి సంజయ్ గారు. ఈ నియోజకవర్గ ప్రజల్ని ఒక్కనాడు కూడా పట్టించుకోలే.